జనవరి 22వ తేదీన ప్రోస్టోడాంటిస్ట్ దినోత్సవం సందర్భంగా సెయింట్ జోసెఫ్ డెంటల్ కళాశాల ప్రోస్టోడాంటిక్స్ మరియు క్రౌన్ అండ్ బ్రిడ్జ్ విభాగం ప్రోస్థెటిక్ పర్ఫెక్షన్ అనే థీమ్తో CD painting, doodle art, art out of the waste, quill art మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో రంగోలీ వంటి వివిధ పోటీలను నిర్వహించారు. దీనికోసం సెయింట్ జోసెఫ్ డెంటల్ కళాశాల కరస్పాండెంట్ మరియు secretary Reverend Father G Moses, administrator Reverend Father Felix, principal doctor N Sleevaraju, vice principal doctor Aaron విద్యార్థులను వివిధ కార్యక్రమాల్లో పాల్గొనమని ప్రోత్సహించి విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా సెయింట్ జోసెఫ్ డెంటల్ కళాశాల ప్రోస్టోడాంటిక్స్ మరియు క్రౌన్ అండ్ బ్రిడ్జ్ విభాగం doctor K Sitaram Prasad, head of the department prosthodontics విభాగం మాజీ అధిపతి డాక్టర్ వెంకటరెడ్డిని మరియు ఇటీవల పాస్ అయిన పోస్ట్ గ్రాడ్యుయేట్స్ను సత్కరించారు. హెడ్స్, ఇతర విభాగాల సిబ్బంది మరియు పీజీలతో కలిసి ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. తాము ఉచితంగా దంతాల పరీక్ష శిబిరాలను కూడా నిర్వహించామని మరియు రోగులకు చికిత్స చేశామని మరియు రోగులకు ఉచిత దంతాల పెట్టెలను పంపిణీ చేశామని వారు తెలిపారు.
Totally their creativity. ఇది వచ్చి doodle art sir. Doodle art concept ఏంటంటే చిన్న చిన్న బొమ్మలతోటి ఒక పెద్ద కాన్సెప్ట్ని క్రియేట్ చేయడం. టోటల్గా చిన్న బొమ్మలన్నీ కలిపి ఒక పెద్ద బొమ్మ కావడం. మనం ఇచ్చిన కాన్సెప్ట్ ఏంటంటే ప్రోస్థో ట్రీట్మెంట్స్లో మనం ఏమేం చేస్తామో మన
సార్, తర్వాత తీసుకుందాం సార్.
వాయిస్.
అక్కడ.
ఇదే బాగుంది, అన్నిటికన్నా ఇదే బాగుంది.
ఏం matter of half an hour.
వైద్య కళాశాలలో జనవరి 22 జాతీయ కృత్రిమ దంతాల అమర్చే విభాగంలో పనిచేస్తున్నటువంటి వైద్యులందరికీ మా అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను ఒక విధంగా డిపార్ట్మెంట్ని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. గత వారం రోజులుగా వారు చేసేటువంటి కార్యక్రమాలు, మన సంక్రాంతి సంబరాలు జరుపుకుంటూ ఉన్నాం. మరి ఈ విభాగం ప్రధాన పాత్ర పోషించింది. డాక్టర్ ప్రసాద్ గారు, వారి టీంకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. నాకు తెలిసినంత వరకు ఈ 22 సంవత్సరాల ఈ కళాశాల లో మొదటిసారి సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుపుకోవటానికి ముఖ్య కారకులు మీ డిపార్ట్మెంట్ సార్. అది management appreciate. And also I have seen అక్కడ ప్రదర్శించినటువంటి డిఫరెంట్ ఆర్ట్స్, మన విద్యార్థులు ఉన్నటువంటి ఆ టాలెంట్స్ని బయటికి తీసుకురావటం అనేది చాలా గొప్ప విషయం. చాలా బాగా చేశారు. మరి వారందరికీ మీరు ఆపర్చునిటీ ఇవ్వటం కూడా గొప్ప విషయమే. దాన్ని కూడా నేను అభినందిస్తున్నాను.
రెండవది, డాక్టర్స్ మామూలుగా ఏం చేస్తారంటే, మొన్న ఇటాలియన్స్ కూడా చెప్పారు, వైద్యులు ఏం చేస్తారంటే ఏదన్నా సమస్య వస్తే దానికి సిక్స్ చేస్తారు, ట్రీట్మెంట్ ఇస్తారు. కానీ మన కళాశాలలో ఎక్కువ శాతం గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళకి అవగాహన కలిగించటం, prevention is better than cure అంటాం కదా, ఈ సమస్య రాకముందే అవగాహన, ప్రజల్లో అవగాహన కలిగించటం, విద్యార్థిని విద్యార్థుల అవగాహన కలిగించడం కూడా చాలా గొప్ప విషయం. మరి ఈ వారం రోజుల్లో కూడా మీ డిపార్ట్మెంట్ చేయటం చాలా గొప్ప విషయం sir. So I wish you all the best. ఈ వారం రోజులే కాకుండా ఇదే కార్యక్రమాలను ఇంకా విస్తృతంగా ఇంకా చేయవలసిందిగా నేను కోరుతూ.
ఇంతకుముందు డెంటిస్ట్రీ, ఇప్పుడు డెంటిస్ట్రీ అయిపోయింది. ఎక్కడ చూసినా స్త్రీలే ఉన్నారు. సో వీళ్ళు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. సో అట్లానే డెంటిస్ట్రీ కూడా. సో దాన్ని మార్చేసాము, టర్మినాలజీ మార్చేసాము యాక్చువల్గా అయితే. So I would like to express my happiness and congratulations to Department of Prosthodontics, all the staff and all the PGs.
No department runs without PGs, okay? So whatever we have done, whatever program we have made, whatever we are doing today, this is all because of my PGs. Because see, everyone will accept when I say prosthodontics is the difficult branch to do PG. The thing is, all other branches have mostly have they have clinical hours mostly, but we have the lab. 9 to 4 they have the clinics, again 4 to 6 or 4 to 8 they have to work on the lab. And even when they don't have the patient, the next day they have the lot of lab work to do.